మేమేమి కబ్జా చేయమండి.
సరే ఫోన్
చెప్పండి మా సమస్య ఇట్లా ఇట్లా మీడియా దృష్టికి ఎట్లా మీడియా దృష్టికి ఎట్లా పోవాలి? రిటర్న్ చేయండి మాకు, అక్కడ విజిట్ చేసే రైట్ లేదని మేము ఇట్లా ఆపకండి మమ్మల్ని. ఎందుకు ఆపాలి? అవసరం ఏముంది?
ఫోన్ చేస్తాడే.
ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి, అధికారుల దృష్టికి తీసుకెళ్ళాలి.
ఇదే అధికార పార్టీ వాళ్ళు చేసారు సార్ అది కబ్జా.
ఎట్లా తీసుకెళ్ళాలి?
అందుకే
మేము ఇప్పుడు మేము హిందూ శ్మశాన వాటికనే విజిట్ చేస్తున్నామండి.
మీడియాకి తీసుకెళ్లాలని మా ఉద్దేశం.
మేము కబరిస్తాన్ పోతలేము, ఇంకెక్కడికో పోతలేము, గొడవ చేస్తాం. మా శ్మశాన వాటిక పోయి మేము గొడవ చేస్తాం. మేము ఆర్టిస్ట్ గొడవ చేయము, విజిట్ చేస్తామంటే మేము ప్రయత్నం చేయము, మేము ఓన్లీ విజిట్ చేస్తాము. మీడియా ఉంటారు, అందరం కలిసి విజిట్ చేస్తాము. దానివల్ల సాధక బాధకాలు ఏంటో మొత్తం వాళ్ళకి మీడియా మీరు చెప్పండి, లేదని చెప్పండి.
దౌర్జన్యం. ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం. రావాలి రావాలి. ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం. పోలీసుల దౌర్జన్యం. కబ్జా గురైన శ్మశానాన్ని వెంటనే, కబ్జా గురైన శ్మశానాన్ని వెంటనే రావాలి రావాలి. ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం. వెంటనే రక్షించాలి కబ్జా గురైన శ్మశాన భూమిని వెంటనే రక్షించాలి కబ్జా గురైన శ్మశాన భూమిని వెంటనే. పోలీసుల దౌర్జన్యం
గొడవ చేస్తే మీకు ఏంటి ప్రాబ్లం? మేము గొడవ చేయడానికి విజిట్ చేయట్లేదు. అక్కడ ఉన్న సమస్యలను అందరూ ప్రజల దృష్టికి
రక్షించాలి, రక్షించాలి.
ప్రజాస్వామ్య దేశమా కాపాడాలి.
మీరు పోనిస్తారో కొంచెం మీరు వేసుకోండి, పోనీ మేము పోతామా లేదా మేము చేసుకుంటాం అంతే. అయింది కొడతారు, మీరు అయింది కొడతారు.
రావాలి, రావాలి.
కార్యకర్తలందరూ
పోలీసుల రాజ్యమా? రాజ్యం ఇదే మీ రాజ్యం. ప్రజాస్వామ్య దేశమా? ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. గురైన శ్మశాన భూమిని వెంటనే రక్షించాలి. శ్మశాన భూమిని వెంటనే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. దేశమా? ప్రజాస్వామ్య దేశమా? ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ప్రజాస్వామ్య దేశమా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ప్రజాస్వామ్య దేశమా?
జగిత్యాల నడిబొడ్డున్నటువంటి శ్మశాన వాటిక, మంచినీళ్ళ ఇక్కడ ఉన్నటువంటి శ్మశాన వాటిక ఇక్కడ మొత్తం భూమి మొత్తం ఆక్రమించబడ్డది. అది దాదాపుగా 18 ఎకరాల జాగా. అది దాదాపుగా 18 ఎకరాల జాగా అది మొత్తంగా కబ్జా అయిపోయింది. ఇప్పుడు అది పూర్తిగా వెల్డింగ్ షాపులకు దానికి ఇతర మతస్థులు మొత్తం కైవసం చేసుకున్నారు. దానికి నిరసన కార్యక్రమం చేస్తే
చింతకుంట శ్మశాన వాటిక మరి ఈరోజు సందర్శన చేద్దామని చెప్పి ప్రయత్నం చేసినాం. అనేక సమస్యలు ఉన్నాయి. దాన్ని మీడియా దృష్టికి తీసుకురావాలి, ప్రజల దృష్టికి తీసుకురావాలి, కమిషనర్ దృష్టికి తీసుకురావాలనే ఒక సంకల్పంతో మేము ఈరోజు కార్యక్రమం పెట్టుకున్నాం. మరి ఇక్కడ అక్కడ కబ్జా పెట్టిన భూబకాసురులు ఉన్నారా, మరి దీని వెనుక రాజకీయ కన్నా కుట్ర ఉన్నదో తెలియదు. కనీసం హిందూ శ్మశాన వాటికను హిందువులైనటువంటి మేము కుల సంఘాల వాళ్ళందరూ కలిసి మరి చూడడానికి ప్రయత్నం చేస్తే దాన్ని అడ్డుకున్నారు. పోలీసులను పెట్టి మమ్మల్ని అడ్డుకున్నారు. ఈరోజు అరెస్ట్ చేసి నడి రోడ్డు మీద మమ్మల్ని ఈడ్చుకొచ్చి ఈరోజు స్టేషన్లో పారేసిండ్రు. మీరు అందరూ చూస్తూ ఉన్నారు. మరి ఈరోజు అక్కడ ఉన్నటువంటి అసాంఘికమైనటువంటి కార్యక్రమాలు ఎన్నో జరుగుతున్నాయి, మా దృష్టికి వచ్చింది. మేము గతంలో కూడా చూసినాం, గతంలో కూడా దీన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేసినాం. ఇప్పటివరకు ఏ చర్య తీసుకోలేదు. మరి ఒక లైట్ పెడితే ఈరోజు రాత్రి ఒక లైట్ పెడితే రేపు ఉదయం వరకు లైట్ ఉండదు. అటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నది. శ్మశాన వాటిక పూర్తిగా అన్య మతస్థులు అక్కడ వచ్చి అడ్డా పెడుతున్నారు, పత్తాలు ఆడుతున్నారు, మందు తాగుతున్నారు. మరి అక్కడ ఆడవాళ్ళు స్నానం చేసి శ్మశాన వాటికి వచ్చి ఆడవాళ్ళు స్నానం చేసి బయటికి వెళ్తుంటే మరి అక్కడ పరిస్థితి చాలా ఘోరమైనటువంటి పరిస్థితి. మనం అనేక ఇంతకుముందు కూడా గతంలో కంప్లైంట్లు వచ్చినాయి. మరి నల్లా నీళ్లు కూడా నల్ల నీళ్లు కూడా, నల్లాల పైపులు కూడా వీకేసినటువంటి పరిస్థితి మనం చూసినాం. మరి మొత్తం కబ్జా పెట్టారు, కాంపౌండ్ వాళ్ళు కట్టారు, కాంపౌండ్ వాళ్ళు కట్టి మధ్యలో ఆపేసారు. ఎందుకు ఆపేసిండ్రు అంటే మిగిలినంత కబ్జా ఉన్నది. ఆ కబ్జా అయిన పోర్షన్ ఇడిచిపెట్టి కట్టడానికి అధికారులకు ధైర్యం రాక వదిలేసారు. అంటే కబ్జా అయినటువంటి అందులో ఇల్లు కట్టుకున్నారు, చెరువు పక్కనే వెనకాలనే ఇల్లు కట్టుకున్నారు. మరి యొక్క శ్మశాన వాటికకు ఉన్న ముందట ఉన్నటువంటి రోడ్ సైడ్ కాంపౌండ్ వాళ్ళను కూడా కబ్జా పెట్టేసి నాలా మీద కూడా షెడ్లు వేసేసి దుకాణాలు తయారు చేసుకున్నారు. మరి ఎంఐఎం వాళ్ళకు ఎక్కడ కూడా స్థలం లేనప్పుడు తీసుకొచ్చి హిందూ శ్మశాన వాటిక గేటు పక్కన జెండా గద్దె కట్టుకున్నారు. జెండా గద్దె వీకేయాలి. ఎంఐఎం వాళ్ళకు వార్నింగ్ ఇస్తున్నాం, అధికారులకు చెప్తున్నాం, జెండా గద్దె హిందూ శ్మశాన వాటిక ముందట ఉన్నటువంటి ఆ ఎంఐఎం జెండా గద్దె వెంటనే తీసేయండి, లేకుంటే ప్రతి కబరస్థాన్ ముందు కూడా మేము కాషాయం జెండా ఎగరేస్తాం. మేము గతంలో కూడా ఇవన్నీ కూడా తయారు చేసి మేము కమిషనర్ గారికి ఇవ్వడానికి, అదే పేపర్ కమిషనర్ గారికి మేము ఇది కూడా తయారు చేసుకున్నాం. మొత్తం కూడా అందరు కూడా మొత్తం కూడా కుల సంఘాల వాళ్ళందరూ వస్తే సంతకాలు పెట్టించేసి ఇది తప్పకుండా మాకు అవసరం. కేంద్రం నుండి ఫండ్స్ వస్తున్నాయి, కేంద్రం నుండి వచ్చిన నిధులను అక్కడ మొత్తం కూడా ఇక్కడ వచ్చినటువంటి అన్ని శ్మశాన వాటికలు, వైకుంఠ ధామాలు అన్నిటి కూడా కేంద్రం నుండి నిధులు వస్తున్నాయి. ఈ నిధులతో అక్కడ కన్స్ట్రక్షన్ అవుతుంది, దాని క్వాలిటీ కూడా సరిగా లేదు. దాని మీద కూడా మేము కంప్లైంట్ చేస్తాం, క్వాలిటీ కంట్రోల్ వరకు దాని మీద కూడా మేము కంప్లైంట్ చేస్తాం. మరి కేంద్రం నుండి ఇన్ని నిధులు వచ్చి శ్మశాన వాటికను అభివృద్ధి చేయాల్సి ఉంటే కనీసం శ్మశాన వాటికి రక్షణ ఇచ్చే పరిస్థితి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేకుంటే మేము ఎవరికి చెప్పుకోవాలి? ఇక్కడ ఉన్నట్టు ఎమ్మెల్యే మరి ఇక్కడ అవసరమైతే ఇక్కడ శ్మశాన వాటికలో పింక్ కలర్ వేసుకుంటారు తప్ప కనీసం శ్మశాన వాటిక హిందూ శ్మశాన వాటిక రక్షణ ఇవ్వరా? మరి ఇది కనీసం ఈ శ్మశాన వాటికలకు కనీసం ఇక్కడ అన్ని మతస్థులు రావద్దు అనే విషయాన్ని మీద కనీసం ఎక్కడ కూడా ఒక బోర్డు లేదు. ఇది మోతీ బజార్లో ఇది కబ్రిస్తాన్లో రాసిండ్రు, మీరు అందరూ చూడండి. ఇక్కడ హెచ్చరిక ఇది ఎవరు రాసిండ్రంటే ట్రాఫిక్ పోలీసు వాళ్ళే ఇది తయారు చేసి పెట్టారు, ఇది గోడల మీద రాసి పెట్టారు. మరి ఇక్కడ హిందూ శ్మశాన వాటికలకు ఎందుకు రాయరు? ఇక్కడ కూడా రాయొచ్చు కదా, అన్ని మతస్థులకు ప్రవేశం లేదని. అక్కడ పోతే మొత్తం అన్ని మతస్థులే లోపల అడ్డా ఉన్నది. మేము ఈరోజు మమ్మల్ని అక్కడికి వెళ్ళకుండా అడ్డుకున్నారు, కానీ ఆ సమస్యను ప్రజల్లోకి తీసుకెళ్తాం, ఖచ్చితంగా తీసుకొస్తాం. ఈ అక్కడ ఉన్నట్టు సమస్యలన్నీ పరిష్కారం చేసే వరకు మేము పోరాటం చేస్తాం. ఈ సందర్భంగా మనం చేసుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.